హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయం పదకొండవ వచనంలో, విశ్వాసాన్ని బట్టి శారా వాగ్దానము చేసిన వాడు నమ్మతగిన వాడు అని ఎంచుకొనెను గనుక తాను వయస్సు గతించినదైనను గర్భము ధరించుటకు శక్తి పొందెను. నమ్మింది ఆమె. నువ్వు నమ్ముతున్నావా? దేవుడు నీకు ఇచ్చిన వాగ్దానం మీద నీకు నమ్మకం ఉందా? ఆమె నమ్మింది. వాగ్దానం చేసినటువంటి దేవుడు తప్పకుండా దీనిని నెరవేర్చుటకు సమర్థుడు. సైన్స్కు అసాధ్యమే, కానీ దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు. శారా విశ్వసించింది. శారా విశ్వసించింది కాబట్టి వాగ్దానాన్ని ఇచ్చినటువంటి దేవుడు వాటిని నెరవేర్చుటకు సమర్థుడు అని నమ్మింది కాబట్టి ఆ నమ్మకమే ఆమె గర్భంలో దేవుడు క్రియ జరిగించడానికి సహాయం చేసింది. నీ నమ్మకం, అప్పులు ఉన్న వాళ్ళు నమ్మాలి. నీ దగ్గర ఏముంది అంటున్నాడు దేవుడు. ఏదో విషయంలో దేవుడు ఎక్కడేదో చేసి చేసి నీకు అద్భుతం చేయడు. ఐదు రొట్టెలు రెండు చేపలు ఉన్నాయి శిష్యుల దగ్గర, కానీ ఐదు వేల మంది పురుషులు తినడానికి అవి ఏమాత్రము సరిపోవు. కానీ దేవుడికి అసాధ్యమైనది ఏదైనా ఉందా? ఏదీ లేదు. అట్లనే దేవుడు నీకున్నటువంటి తలాంతులను బట్టి దీవిస్తాడు. నీ దగ్గర ఏముంది? నీ ఇంటిలో ఏముంది? అప్పుల వాళ్ళు ఎలీషా దగ్గరికి వచ్చి అడుగుతున్నారు, సేవకుని దగ్గరికి, అయ్యా నా భర్త అప్పులు చేసి చనిపోయినాడు, అప్పుల వాళ్ళు వచ్చి నా పిల్లల్ని ఎత్తుకుపోతామంటున్నారు, మరి ఏం చేయాలి అని. అయితే ఎలీషా అంటున్నాడు, నీ ఇంట్లో ఏముంది? ఆ ఉన్నదాన్ని విశ్వాసంతో ప్రార్థన చేస్తే దాన్ని నేను దీవిస్తాను, ఆశీర్వదిస్తాను. అట్లా నమ్మింది కాబట్టి శారా జీవితంలో దేవుని యొక్క వాగ్దానము నెరవేర్చబడము చూసింది. కొంతమంది వాగ్దానాలు పొందుకుంటారు. ఎటువంటి వాగ్దానాలు? నీ వయసు ఏడు సంవత్సరాలు, ఏడు సంవత్సరాల పిల్లకు ఒక వాగ్దానం వచ్చింది అనుకోండి, నీ సంతానాన్ని నేను విస్తరింపజేస్తాను అని అని వచ్చిందనుకోండి. ఆలోచన విధానం ఎట్లుంటుంది మనిషిది? నా బిడ్డ చిన్న వయసు కలిగిన పిల్ల, ఏడు సంవత్సరాల పిల్లకు సంతానాన్ని విస్తరింపజేస్తున్నాను అంటున్నాడే ప్రభువారు, ఇదేమి వాగ్దానమో, ఇదేమిటో వింత ఉంటుందా ఉండదా? మనుషులకు ఒక విచిత్రంగా ఉంటుంది. ఇంత చిన్న పిల్లకు దేవుడు ఇలాంటి వాగ్దానం ఇచ్చాడు ఏంటా అని ఆలోచన చేస్తారు. అంటే దాన్ని నెరవేర్చడా దేవుడు? నాకు వాగ్దానం ఇచ్చినాడు దేవుడు. ఎప్పుడు? కొత్తగా పెళ్ళైనప్పుడు, నీ పగవారినందరినీ నేను అణిచివేసేదను మరియు నీకు సంతతిని కలుగజేస్తాను అని వాగ్దానం ఇచ్చినాడు. నా పగవారు ఎవరు? అప్పుడంతా నేను లోకంలో ఉన్నా కదా. భక్తిలోకి వస్తే మనకు పగవారు తయారవుతారు, కానీ ఆ లోకంలో ఉన్నప్పుడు జనరల్గా పగవారు ఎవరు ఉండరు. చాలా క్లోజ్గా ఉంటాం లోకంలో ఉన్నప్పుడు, అందరు మన వాళ్ళే కాబట్టి, అందరూ మనమంతా ఒకటే కాబట్టి. నాకు సినిమాకి టికెట్ తక్కువైతే నువ్వు ఇస్తావు, నీ త్రాగుడుకు ఏమన్నా అమౌంట్ తక్కువైతే నేను ఇస్తా.
నేనంటే నేను కాదు, మళ్ళీ నన్ను తాగుతున్నాను అనుకునేరు కానీ జనరల్గా పాపుల స్వభావం, నీకేదైనా అవసరమైతే నేను ఇస్తా, నా దగ్గర రెండు సిగరెట్లు ఉన్నాయి కాబట్టి నేను నీకు ఒకటి షేర్ చేసుకుంటా. షేరింగ్ అనేది ఎక్కువ ఉంటుంది పాపంలో ఉన్నవారికి, అంటే ఐక్యత అనేది చాలా బాగుంటుంది. ఎప్పుడైతే ప్రత్యేకించబడిన స్థితి మనకు వచ్చేస్తుందో స్నేహితులు దూరం అయిపోతారు. వాళ్ళలో లోకం ఉంటుంది, మనలో దేవుని భయం ఉంటుంది. వాళ్ళలో చీకటి ఉంటుంది, మనలో వెలుగు ఉంటుంది. వాళ్ళలో అవిశ్వాసం ఉంటుంది, మనలో విశ్వాసం ఉంటుంది. కాబట్టి వాళ్ళకు మనకు మధ్యన పొత్తు అనేది కుదరదు. కాబట్టి అప్పుడు మనకు వారికి మధ్యన డిస్టర్బెన్స్ అనేది వచ్చేస్తుంది. అయితే దేవుడు నీ పగవారినందరినీ నేను అణచివేసేదను మరియు నీకు సంతతిని కలుగు చేసేదను. ఈ వాగ్దానం యొక్క వాల్యూ నాకు అప్పుడు అర్థం కాలేదు. పగవారు అంటే నా పగవారు ఎవడు? సాతాను. సాతాను వేసే అగ్నిబాణములన్నిటినీ దేవుడు ఆర్పివేసి వాడిని అణిచివేసి అద్భుతంగా దేవుడు తన కుమార్తెగా నన్ను చేసుకొని నా గర్భద్వారాన్ని తెరిచి నాకు ఒక కుమారుని ఇస్తాను అన్నాడు. వాగ్దానం ఇచ్చాడు. నీకు సంతతిని ఇస్తాను, నీకు కుమారుని ఇస్తాను, అతనికి యెదీద్యా అని పేరు పెట్టుదువు అన్నాడు. యెదీద్యా పుట్టకముందే పెళ్ళైనటువంటి ఒక మూడు నెలలకే నాకు దేవుడి వాగ్దానం ఇచ్చినాడు. వెంటనే దేవుడు ఇచ్చినటువంటి మాట మేరకు కుమారుని ఇస్తాను అని చెప్పాడు. కాబట్టి దేవుడు మాట ఇచ్చి నెరవేర్చే దేవుడని నేను దాన్ని నమ్మి విశ్వసించి వాగ్దానం మీద ఆశ పెట్టుకుని ఉన్నాను. అట్లనే వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన వాడు, చక్కగా జీవితాన్ని మార్చినాడు, కుమారుణ్ణి కూడా అనుగ్రహించినాడు. నా భర్త లోకంలో తిరిగేవాడు, అంత చాలాసార్లు చెప్తా ఉంటాడు. అది ఆయన ఎచ్చుల కోసం చెప్పేది కాదు, అతిశయించి చెప్పేది కాదు, కానీ అతిశయించాల్సిందే. కారణం ఏమిటంటే అలాంటి దూషకుడుగా, దుర్మార్గుడుగా, కిడ్నాపర్గా, పాపిగా, దుర్మార్గుడుగా ఉన్నటువంటి వ్యక్తిని దేవుడు ఎంత అద్భుతంగా మార్చాడు. అది ఎన్నిసార్లు మేము చెప్పుకున్నా తక్కువే. ఎలాంటి చెప్పుకోవాలండి మనము. పౌలు గారు పదే పదే చెప్తున్నాడు, నేను హానికరుడను, హింసకుడను, దూషకుడను, దేవుడు నా యందు కనికరం చూపించాడు. దేవుని కనికరాన్ని జ్ఞాపకం పెట్టుకునే వాళ్ళు ఎప్పుడూ మౌనంగా ఉండరు.